హీరో విశాల్ ఆరోగ్యానికి సంబంధించి సోషల్ మీడియాలో పలు వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. తాజాగా విశాల్ ఆరోగ్యంపై చెన్నై అపోలో హాస్పిటల్ ఒక బులెటిన్ అయితే విడుదల చేసింది. విశాల్ తీవ్ర వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారని, అతనికి కొద్ది రోజులు రెస్ట్ అవసరం అని చెప్పేసి అయితే వైద్యులు చెప్పారు. అయితే Madagajaraja ఈవెంట్ తర్వాత విశాల్ వెంటనే అపోలో ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. అయితే Madagajaraja ఈవెంట్కి సంబంధించి ఆయన మాట్లాడుతున్నప్పుడు అయితే వణుకుతూ, మైకు పట్టుకొని వణుకుతూ కనబడ్డారు. చాలా నీరసంగా కూడా కనబడ్డారు. దీంతో చాలామంది సోషల్ మీడియాలో కావచ్చు, ముఖ్యంగా యూట్యూబ్లో విశాల్కి ఏదో వ్యాధి సోకినట్లుగా యూట్యూబ్లో అయితే తీవ్ర ప్రచారం జరిగింది. అయితే ఈ ప్రచారానికి నటి Kushbu తెరదించాడు. అతను కేవలం డెంగ్యూ ఫీవర్తో బాధపడుతున్నాడని, ఈవెంట్ తర్వాత వెంటనే ఆసుపత్రిలో చేర్చినట్టు ఇప్పటికే Kushbu ప్రకటించగా తాజాగా చెన్నై అపోలో హాస్పిటల్ వాళ్ళు అయితే బులెటిన్ విడుదల చేశారు. విశాల్కు ఒక వారం నుంచి 2 వారాల పాటు బెడ్ రెస్ట్ అవసరమని, అందుకు చికిత్స కూడా తీసుకుంటున్నారని, ఎలాంటి ఇబ్బంది లేదని, కేవలం వైరల్ ఫీవర్తోనే బాధపడుతున్నారని, వైద్యులు ట్రీట్మెంట్ చేస్తున్నారని, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి చెప్తున్నారు. అయితే ఆ విశాల్ నటించిన Madagajaraja అయితే ఆ సంక్రాంతి సందర్భంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే చాలా అంటే ఈ చిత్రం చాలా రోజుల తర్వాత విడుదల కావడంతో అయితే తను తప్పక రావాల్సిన ఉన్న నేపథ్యంలో అయితే ఆ విశాల్ తీవ్ర అనారోగ్యంతో ఉన్నప్పటికీ కూడా ఈ వచ్చి ఈవెంట్లో పాల్గొన్నారు. పాల్గొన్న సందర్భంగా అయితే చాలా ఇబ్బంది పడినట్లయితే మనకు విజువల్స్లో కనిపించింది. చాలా వణుకుతూ కూడా కనబడ్డారు. ఏంటి అని చాలా మంది కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారు విశాల్కి ఏమైందని. అయితే మొత్తానికి అయితే విశాల్ ఆ వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారు. ప్రస్తుతం చెన్నైలోని అపోలో హాస్పిటల్లో ఉన్నారు. అతని ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి ఇష్యూ లేదని, అంతా బాగానే ఉందని, కేవలం ఈ వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారని, రెస్ట్ తర్వాత బెడ్ రెస్ట్ తర్వాత అతను తిరిగి ఆరోగ్యంగా బయటకు వస్తారని చెప్పేసి అయితే వైద్యులు చెప్తున్నారు.